కార్మికుల హక్కుల్ని పరిరక్షించేందుకు భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భావం నుండి తన పోరాటం కొనసాగిస్తూనే ఉందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ స్పష్టం చేశారు. మంగళవారం సంగడిగుంటలోని రేగుల రాఘవయ్య భవన్లో జరిగిన ఏఐటియుసి ముఠా కార్మిక సంఘం మహాసభ కార్యక్రమంలో నగర కార్యదర్శి కోట మాల్యాద్రితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్న కార్మికుల చట్టాలను కాలరాసి నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి బలవంతంగా కార్మికుల హక్కుల్ని కాలరాయాలని చూడడం చాలా దుర్మార్గమని మండిపడ్డారు. కార్మికుల హక్కుల్ని కాపాడడమే ఏఐటియుసి సిపిఐల ప్రధాన లక్ష్యమని ఏఐటియుసి కార్యదర్శి రావుల అంజుబాబు తెలిపారు. ఈ మహాసభలో పార్టీ కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్, ఏఐటియుసి నాయకులు చల్లాచిన ఆంజనేయులు, డి సురేష్ బాబులతో పాటు పలువురు ముఠా కార్మికులు కూడా హాజరయ్యారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, ఏఐటియుసి వర్ధిల్లాలి, ఏఐటియుసి వర్ధిల్లాలి, ఏఐటియుసి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక.
కమ్యూనిస్ట్ పార్టీ మరి నగర మహాసభ ఈ నెల ఇరవై నాలుగు తారీఖున అంటే ఎల్లుండి జరగబోతా ఉంది. దాంట్లో భాగంగా అన్ని డివిజన్లు కూడా శాఖ మహాసభలు నిర్వహించుకొని ఈ నెల మరి ఈ మహాసభలన్నీ కూడా పూర్తి చేసుకొని వచ్చే నెల నాలుగు ఐదు తారీఖుల్లో జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ముఠా కార్మిక సంఘానికి సంబంధించి ఏదైతే మరి పార్టీ సభ్యులు ఉన్నారో ఆ శాఖ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. దీనికి ముందుగా మరి జెండాని జిల్లా పార్టీ కార్యదర్శి గారు అజయ్ కుమార్ గారు ఆవిష్కరించారు. అట్లాగే జీవి గారి మరి చిత్ర వారి విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటా ఉన్నాం. ఏదైతే కార్మిక హక్కుల కోసం మరి సిపిఐ అలుపెరగని పోరాటం నిర్వహిస్తూ ఉంది. అట్లాగే మరి అనుబంధంగా ఉన్నటువంటి ఏఐటీసీ ఆధ్వర్యంలో మరి కార్మిక హక్కుల రక్షణ కోసం మరి అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. మరి మోడీ గారు పదకొండు సంవత్సరాల పాలనలో కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేస్తూ ఉన్నారు, చట్ట సవరణ చేస్తూ ఉన్నారు.
ఓకేనా? భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన ఏర్పడినప్పటి నుంచి ఈనాటి వరకు ఈ వంద సంవత్సరాలుగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలని నిర్వహించి ఈ దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి వంద సంవత్సరాల ఎర్ర చరిత్రని రాయటం అనేది జరిగింది. ఈ క్రమంలో దున్నేవాడికే భూమికి జాతీయకరణ చేయాలని ఇలా అనేక పోరాటాలను నిర్వహించి చారిత్రాత్మకమైనటువంటి విజయాలను సాధించి వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీకి ఇప్పుడు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతూ ఉన్నాం. భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినవి, గతించినాయి. ఎంపీ సీట్లు ఎన్నున్నా ఎన్ని లేకపోయినా, అనేక రాష్ట్రాల్లో కనీసం శాసనసభలో ప్రాతినిధ్యం లేకపోయినా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ప్రస్థానం రోజు రోజుకి పడి లేచిన కెరటం వలె ముందుకు సాగుతూనే ఉంది తప్ప వెనక్కిపోయే ప్రసక్తే లేదు. అందువల్లనే ఇవాళ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలు తినటానికి తిండి లేని స్థితిలో ఉన్నారు. అలాగే కార్మికులు తమకున్న నలభై లేబర్ చట్టాల్లో ఇరవై
నగర ముఠా కార్మిక సంఘం శాఖ మహాసభ ఈరోజు రేగుల రాఘవయ్య భవనంలో నిర్వ నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇందులో భాగంగా భారతదేశంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లని అమలు చేసే దిశగా చేస్తున్న ప్రయత్నానికి ఏఐటియుసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి తగిన బుద్ధి తే చెబుతామని ఏఐటియుసి సిపిఐగా తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలకి రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ఎనిమిది గంటల నుండి పది గంటల పని విధానాన్ని పెంపుదల చేయటంపై ఏఐటియుసి తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీనిలో భాగంగా ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల్లో ఏకగ్రీవంగా కార్మిక వర్గ ప్రయోజనం కోసం ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడానికి ఈ మహాసభల్లో తీర్మానాలు చేసి భవిష్యత్ పోరాటాలకి సిద్ధం అవుతుందని తెలియజేస్తున్నాం.